ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని యొక్క మహాకృపచేత మరొకసారి ఈ యొక్క సెప్టెంబర్ మాసములో మొదటి రోజున మిమ్మల్ని కలవటానికి దేవుడు చూపించిన ఈ కృపను బట్టి దేవుని మనసారా స్తుతిస్తున్నాను. వాక్యంలోనికి వెళ్దాం. విలాప వాక్యములు మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఇరవై మూడవ వచనము ఏమంటున్నదంటే, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచి ఉన్నది కనుక మనము నిర్మూలము కాక కాక వాక్యమును అనుసరించి నూతన మనస్సు ఆయన వాత్సల్యతను పుట్టించుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. ఈ వాక్యం ఏమని సెలవిస్తుంటున్నదంటే, దేవుడు నమ్మదగిన వాడు. మనుషులు నమ్మకము లేనివారు అయినప్పటికీ దేవుడు నిన్ను నమ్మి ఈ భూమి మీద నిలబెట్టి ఆయుష్కాలము ఆరోగ్యము నిశ్చయించున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన నమ్మదగిన వాడని నిరూపించుకోవటానికి కీర్తనాకారుడు కూడా ఒక మాట అంటున్నాడు. పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అంటున్నాడు. మనుషులను ఎవరిని నమ్మినా మోసగించేవారేమో, అబద్ధాలు చెప్పేవారేమో, లేకపోతే వారి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి మాట మార్చే స్వభావం ఉంటుంది. కానీ ఆయన నిన్ను నమ్మదగిన వాడుగా నిన్ను నియమించబోతుంటున్నాడు. ఆయన ఒకడే నమ్మదగిన వాడు, ఆయన ఒకడే సర్వశక్తిమంతుడు. అంత మాత్రమే కాదు, యెషయా గ్రంథం యాభై నాలుగు పదిలో కూడా పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదంటున్నాడు. నమ్మకమైన వారి పట్ల ఆయన కృప ఎన్నడూ విడిచిపోదంట. అంత మాత్రమే కాదు, మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా ఆయన అంటున్నాడు, మిమ్మను పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అంటున్నాడు. నిన్ను ఈ నెలలో ఏ ఇబ్బందుల చేత, ఏ ఇక్కట్ల చేత ఉంటున్నావో నాకు తెలియదు, కానీ ఈ వాక్యం వింటున్న నీతో అంటున్నాడు, నీ నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఈ నెలంతటిలో ఈ మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు ఆయన రెక్కల కింద దాచి మరుగుపరిచి కృప చూపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనములు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మీరొక్కరే నమ్మదగిన వాడివి, నువ్వొక్కడే సర్వశక్తిమంతుడివి. నీకు అనేకమైన పేర్లలో అయ్యా ఇదొక పేరు ప్రభా, నమ్మదగిన వాడా నీకు వందనములు ప్రభా. అయ్యా, చూచుచున్న దేవానికి వందనములు, అద్భుతాలు చేయగలిగిన దేవానికి వందనములు. అయ్యా, యూట్యూబ్ పరిచర్యను మీరు దీవించి ఆశ్రయించి కృప చూపిస్తున్న విధానం బట్టి తండ్రి నీకు వందనములు. అయ్యా, నీ ప్రియ శ్రోతలు తండ్రి ఈ వాక్యాలు వింటుండగా వాళ్ళ ఆధ్యాత్మిక జీవితంలో ఆత్మానుసారంగా ఎదుగుతూ ఫలిస్తూ నీ మీద నమ్మకం ఉంచడానికి కృపణ దయచేయమని యేసు అతి దివ్యనామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.